మీ విలేజ్ విష్ణు. ఈరోజు చేను పొద్దుగలగైపోయింది. ఈరోజు మళ్ళీ ఇంకో చేనుకి వచ్చినాం. ఇదిగో ఇప్పుడే వస్తున్నాం, ఇప్పుడే వచ్చినాం. ఇప్పుడు ఏంటంటే అన్నం తిని ఇంకా టైం కాలేదు. టైం ఇప్పుడు పన్నెండు అవుతుంది, కానీ పర్వాలేదు, పన్నెండు గంటలకే భోజనం చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడే ఆ చేను అయిపోట్టుకొని వచ్చాం కాబట్టి ఇప్పుడు అన్నం భోజనం చేసుకొని పత్తి తీయాలి. ఇదిగో ఇలా ఉంది చూడు మా పత్తి చేను. ఇదే మేము తీసేది. ఈ పత్తి చేను ఓనర్గా ఈయనే, ఈయనే చూడు పత్తి చేను ఓనరు. నీ పేరేం పేరన్నా?
అంజయ్య
అంజయ్య. కావాలి అంజయ్య, ఉత్తంజయ్య, ఉత్తంజయ్య.
సంజయ్య.
బట్ ఈయన తిరుమలపురంలో కూడా ఇరవై ఏళ్ళు ఉన్నాడు అక్కడే. దగ్గరికంట్రా,
చెంచు చచ్చిపోతాయి.
సబ్స్క్రైబ్ చేసుకోని చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోని చెప్పు. చేను నీదే కదా ఇది, బాగా పండేది పత్తి.
ఏమన్నా వాళ్ళని ఏం చేస్తా,
ఎన్ని క్వింటాలు వస్తుంది ఇంత
ఏమో తీస్తే తెలవాలి.
తీస్తే తెలుస్తుందా? ఓకే గైస్, మళ్ళీ అన్నం భోంచేద్దాం రండి. చేను ఇలా ఉంది చూడు, బాగుంది చేను, చల్లగా చిన్న చెట్టు ఉంది. చిన్న చెట్టు చూడండి ఇక.
గుడిసి కట్టం దిగింగా కట్టం.
అదిగో ఆ కనిపిస్తున్న కొట్టం ఈ అంజయ్యదే. అన్నం భోంచేసి వచ్చి ఇక్కడే పండుకుంటాడంట. అంటే పచ్చని నిలుభూమి ఉంది అంజయ్యది. ఓకే గైస్, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.